దేశంలోనే తెలంగాణ రోల్ మోడల్గా రాహుల్ గాంధీ గారి వాగ్దానం మేరకు తెలంగాణ వ్యాప్తంగా ఇంటింటి సర్వే జరిపి ఎస్సీలెంతో, ఎస్టీలెంతో, బీసీలెంతో అన్ని రకాల లెక్కలు తీసి సబ్ కమిటీ ద్వారా, క్యాబినెట్ ద్వారా, శాసనసభ ఆమోదం ద్వారా బిల్లులు చేసి గవర్నర్ గారి ద్వారా ఢిల్లీ రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. శాసనసభలో మద్దతు ఇచ్చిన భారతీయ జనతా పార్టీ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ముస్లింల పేరు మీద కాలడ్డం పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు బలహీన వర్గాల రిజర్వేషన్లు ఇవ్వాలనే ఆకాంక్షించి సామాజిక న్యాయం కోరుకునే ప్రతి వ్యక్తి ఈ 3 రోజుల పాటు ఢిల్లీకి రావాల్సిందే, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాల్సిందే. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ రాష్ట్ర బీసీ శాఖ మంత్రిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన రిజర్వేషన్లు కావాలి, ప్రజాస్వామిక ఆకాంక్ష అనే అందరూ కూడా ఈ కార్యక్రమంలో రావాలి. ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా పిసిసి అధ్యక్షుడి, ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు, ఏఐసిసి సూచన మేరకు ఢిల్లీలో జరుగుతున్నటువంటి 5, 6, 7 కార్యక్రమాల్లో బాధ్యతగా ఎవరు పిలిచినారు, ఎవరు చెప్పినారు అనేటువంటి ఎటువంటి ఆలోచన లేకుండా వచ్చి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాను.